మీరేమో బీఆర్ఎస్కు పన్నెండు నుంచి పద్నాలుగు అంటున్నారు అసలు బీజేపీకి వన్ అవర్ అని అంటున్నారు కానీ వాళ్ళేమో బీఆర్ఎస్కే ఒకటి లేదా రెండు కాంగ్రెస్ మెజారిటీ సీట్లు గెలవబోతున్నాయి నెక్స్ట్ బీజేపీ ఉంటుందనేది స్వయంగా ముఖ్యమంత్రి నిన్న మీడియా ప్రతినిధితో అన్నారు సో రెండో విషయం ఏంటంటే ముఖ్యమంత్రి చెప్పిన ఎన్ని నిజమైనయో ఎన్ని నిజం కాలేదు ఇప్పుడు ప్రజలకు తెలిసిపోయింది ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు చెప్పిన విషయాలు నిజాలు ఎన్ని అబద్ధాలు ఎన్ని మన అసెంబ్లీ ఎలక్షన్లో అని చెప్పినవి జరిగినాయని ప్రజల అనుమన్లోకి వచ్చేసింది ఆల్రెడీ దాని గురించి నేను కొత్తగా వ్యాఖ్యానం చేయాల్సిన అవసరం లేదు అంటే ఈ పార్లమెంటేరికల్ ఇష్యూ కాబట్టి చెప్తున్నారు అంటే ఈ సీట్ల విషయంలో మీరు అంటున్నారు కాబట్టి వారు అంటున్నారు సో రెండో విషయం ఏంటంటే మీ పవర్ పోగానే పవర్ ఉద్యమ సమయంలో మీకు వ్యతిరేకంగా తెలంగాణకు వ్యతిరేకంగా ఉద్యమానికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళంతా మీ దగ్గరకు వచ్చి మూడు నెలలు అందరు మళ్ళీ మీ పార్టీ నుంచి వదులు వెళ్ళిపోయారు దాని పట్ల మీరు ఏమనుకుంటున్నారు నాకు అర్థం కాలేదండి అధికారం కోల్పోయిన వెంటనే మీ చుట్టూ ఉన్న వాళ్ళక గతంలో తెలంగాణ ఉద్యమం సాగినంత కాలం తెలంగాణను వ్యతిరేకించి కేసీఆర్ను వ్యతిరేకించి తెలంగాణ ఏర్పాటుని వ్యతిరేకించిన వాళ్ళు తెలంగాణ ఏర్పాటు కాగానే మీ చుట్టూ వచ్చి చేరారు సో మళ్ళీ మీ అధికారం పోగానే మళ్ళీ వెళ్ళిపోయారు వాళ్ళ గురించి ఏంటి మీ కామెంట్ ఇప్పుడు ఏమైపోయిందంటే భారత రాజకీయాలలో మరి ముఖ్యంగా నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత చాలా దుర్మార్గాలు జరుగుతున్నాయండి జరిగేమంటే సన్ఫ్లవర్ గ్యాంగ్ ఎక్కువ తయారైపోయింది ఆ సన్ఫ్లవర్ ఏంటంటే పొద్దురు తిరిగితే తిరుగుతుంది ఈ పవర్ ఫ్లవర్స్ ఇవన్నీ ఇప్పుడు ఇప్పుడు కాంగ్రెస్లో పోయిన వాళ్ళందరూ కాంగ్రెస్ని గెలిపిస్తారా అండి గెలిపించడానికి పోతున్నారా ఎందుకు పోతున్నారు వాళ్ళు వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ పనుల కోసం వాళ్ళ పైరవీల కోసం వాళ్ళ స్వలాభం కోసం పోతున్నారు అయితే మీరు చెప్పిన దాంతో నేను అన్నిటితో ఏకీభవిస్తాను ఒక పాయింట్ ఏకీభవిస్తలేను అందరు పోయిన మీరు మా అందరూ పోలేదు బీఆర్ఎస్ ఒక మహాసముద్రం అరవై లక్షల సభ్యత్వం ఉన్నటువంటి పార్టీ ఎవరైనా ఎలిమినేట్ చేస్తాం ఫలం దాన్ని అనుకుంటే తప్పదే ఆ గర్వం పనికిరాదు మేము మొన్నదాకా పదేళ్ళు అధికారంలో కాంగ్రెస్ అవుట్ ఆఫ్ పవర్ ఉంది కాంగ్రెస్ ఎలిమినేట్ అయిందా డెసిమేట్ అయిందా కాదు కదా చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక టైంలో టూ థౌజండ్ ఫోర్ టు టూ థౌజండ్ ఫోర్టీన్ ఆయన పవర్లో లేరు అంతమంది టీడీపీ డెసిమేట్ అయిందా అది భ్రమ ఒక సంస్థను ఒక శాశ్వతంగా ఉండే సంస్థను ఒక బలోపేతంగా విస్తరించినటువంటి సంస్థను డెసిమేట్ చేస్తాం ఎలిమినేట్ చేస్తామంటే అది అహంకారం తప్ప మరొకటి కాదు అది ఇంపాసిబుల్ అందులో బీఆర్ఎస్ను డెసిమేట్ చేయడం అనేది ఒక లక్ష రేవంత్ రెడ్డిలు కోటి ఇంకో వచ్చిన फर्क असेंबली में सर, सर, सर में आपको असेंबली में एम आई एम आपको सपोर्ट कर रही थी लेकिन पार्लियामेंट इलेक्शन में बिल्कुल वो दूर हो गए आप क्या समझते हैं आप कैसा बोल रहे दूर हो गए बोल के तो मैं आपको क्या मैं आप कैसा बोल रहे? रहे दूर हो गए आपके किसी प्रोग्राम में कहीं भी आपका जिक्र नहीं करे वो किसी भी प्रोग्राम में कहीं जिक्र नहीं करे जैसा असेंबली में उससे दूर हो गए बोलते समझेंगे गाँव गाँव जाके आपकी सपोर्ट के बारे में बात करें देखे सुनिए भाई एम आई एम हमसे दूर हो गए बोल के कौन बोल रहे हैं తుడిచివేయలేని ఎమోషన్ కదా తెలంగాణకు కేసీఆర్ తెలంగాణకున్న బంధం అది కదా ఎక్కడెప్పుడు దిక్కు దిక్కు దివానం లేనప్పుడు నా పదవులు నా రాజకీయ భవిష్యత్ అంతా నేను పనంగా పెట్టి తెలంగాణ కోసం ఎంత కష్టపడనో తెలంగాణ ప్రజలకు తెలుసు నా గుండెల్లో తెలంగాణ ఉంటుంది తెలంగాణ ప్రజల గుండెల్లో కేసీఆర్ ఉంటాడు గెలుపోవడం పక్కకు పెడితే కేసీఆర్ ఇస్ డెఫినెట్లీ ఎమోషన్ ఆఫ్ తెలంగాణ వంద శాతం ఆ బాండేజ్ కేసీఆర్కి ఉంటుంది కేసీఆర్ని అడిగిన గెలిపడేస్తాం తుడిసి పడేస్తాం అని అనుకుంటే వాడు పిచ్చోడేసారు తప్ప కేసీఆర్ కానీ తెలంగాణ ప్రజలు కానీ కారు థ్యాంక్ యూ సార్ సార్ సర్ సార్ మీరు పోయిన జీహెచ్ఎంసీ ఎలక్షన్స్ తర్వాత ప్రధానమంత్రి మోడీ దగ్గరికి వెళ్ళారు పొత్తు పెట్టుకుంటామని అడిగారు ఆయన రిజెక్ట్ చేశారని మోడీ స్వయంగా చెప్తా ఉన్నారు మోడీ నేను చెప్పిన కదా గోబెల్స్ అని ఆయన ఏ అవకాశం ఉంటే ఇలా పంపు ఉంటే ఎట్లా అనుకూలం ఉంటే అట్లా మాట్లాడతారు మోడీ ఆ టంగ్ ట్విస్టింగ్ నరేంద్ర మోడీకి వచ్చినంత మరొకరికి రాదు కానీ వందేళ్ళ విధ్వంసం చేస్తారు బిఆర్ఎస్ పార్టీ వాళ్ళని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారు నిజమే బ్రదర్ ఇప్పుడు నేను చెప్పిన ఫిగర్స్ అన్ని ఉన్నాయి కదా అవన్నీ ఆడిటెడ్ ఫిగర్స్ కదా కాంప్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా ఇచ్చిన ఫిగర్స్ కదా అది విధ్వంసం అంటారా వాళ్ళ దృష్టిలో విధ్వంసం అయితే వాళ్ళంత మురుకులు మరొకరు లేరుగా రుణమాఫీ చేస్తాం రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తాం ఇందుకోసం కార్పొరేషన్ ఏర్పాటు చేస్తాం అందులో నుంచి నిధులు సమకూరుస్తామని చెప్పేసి అంటున్నారు ప్రభుత్వం ఇది సాధ్యమవుతుందా సార్ మీరు రైతు బంధు స్టార్ట్ చేసిన ప్రభుత్వం నేను ఒకటే మాట చెప్తున్నా నేను కూడా రైతు రుణమాఫీ ప్రకటించిన ఒకే విడతగా చేద్దామని చెప్పి నేను చేయని ప్రయత్నం ఎక్కని కొండలేదు మొక్కని పండలేదు దట్ ఈస్ ఇంపాసిబుల్ జరిగే పని కాదు అందుకే అరిచేతిలో వైకుంఠం చూపించి మిమ్మల్ని మోస ప్రజలకు చెప్పినా ప్రజలు కూడా అదే నమ్ముతున్నారు అది అయ్యే పని కాదు ఎందుకంటే ఇప్పుడు ఈయన రైతు భరోసా వేయాల నెక్స్ట్ ఏ అన్న నాలుగు విడతల డీఏ ఇప్పుడు విడుదల చేయాలి యాభై ఒక్క శాతం ఫిట్మెంట్ ఉద్యోగస్తులు అడుగుతున్నారు అవి ఇవ్వాలి మళ్ళీ నలభై వేల కోట్లు నుణమాఫీ ఇవ్వాలి ఎక్కడికి వెళ్ళి చేస్తారండి ఎవరు మోసపుస్తాడు ఈయన అంత పట్టిదే ఫాల్సు అది జరిగే పని కాదు ఆ కార్పొరేషన్ బట్టిదే అంత పట్టిదే ఏది కూడా జరిగే పని కాదు గవర్నమెంట్లో ఎవ్రీడే మనీ జనరేట్ అవుతుంది ఎవ్రీడే మనీ బయటికి పోతుంది అట్లా విడతల వారికి జరుగుతుంది తప్ప రూపాయి రాక రూపాయి పోక అని ఉంటుంది తప్ప గవర్నమెంట్ దగ్గర అట్లా సుట్ కేసుల డబ్బులు ఉండయండి ఈయన చెప్పేదంత భ్రమ ఆయన భ్రమలో ఉండి ప్రజలను కూడా భ్రమింపజేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నాడు ఆయన సఫలీకృతం కాడు కేసీఆర్ గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు సార్ ఆయన చేతులైకుందే కేసీఆర్ గారు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు అనేక మంది ఉద్యమకారులను మేధావులను కేసీఆర్ అధికారంలో ఉన్న పది సంవత్సరాలు తెలంగాణ ఉద్యమకారులను పక్కకు పెట్టిండు జర్నలిస్టులకు కూడా ఎలాంటి న్యాయం చేయలేదు కాబట్టి మొన్న అధికారం కోల్పోయాడు ఇప్పుడు కారు షెడ్డుకు పోయింది అది బయటికి రాదు కాబట్టి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్కు ఓట్ అయ్యాల్సిన పని లేదని చెప్పి కాంగ్రెస్ చెప్తా ఉంది ఓకే చాలా సంతోషం షెడ్లో ఉన్నది కదా కారు

ఇక్కడ లోకల్ ప్లేయర్ అయినా ఆయన లోకల్ రాజకీయాలు అనేది తెలుసు మాకు ఏమి కాడలో ఆయన తెలుసు ఆయనే ప్రధాన ప్రత్యర్థి మాట్లాడు మాట్లాడారు బీజేపీ పొలిటికల్ టూరిస్ట్ వాళ్ళు చేరుకోవాలి వాళ్ళతో ప్రయోజనం ఉండదు ఇక్కడ ప్రధాన ప్రతినిధిగా ఆయన ఫస్ట్ టైం కోర్టు చేశారు ఎలక్షన్ తర్వాత తర్వాత ఈ మధ్య కాలంలో రిజర్వేషన్ చర్చ జరుగుతుంది ముస్లిం రిజర్వేషన్ తొలగిస్తామని బీజేపీ ఎస్సీ ఎస్టీ బీసీల బీజేపీ అని ముఖ్యమంత్రి జ్ఞానోదయం అయితే సంతోషము మొదటి ప్రశ్నకు సమాధానం బహుశా ఆయనకి ఇప్పుడిప్పుడే జ్ఞానోదయం అవుతున్నట్టు మంచి మాట ఇంకింత జ్ఞానం తెచ్చుకోవడం మరీ మంచిది ఈ రెండవ ప్రశ్న ఏంటంటే నేను ఇంతకుముందే చెప్పిన బీజేపీ మత చిత్తు రగిల్చడం ద్వారా మత విద్వేషాలు రెచ్చగొట్టడం ద్వారా రాజకీయ ఓటు సంపాదించుకుంటుంది దేవుని పేరు చెప్పుకుంటూ దేవుని పేరు మీద ఓట్లు దొబ్బే పార్టీ బీజేపీ వాళ్ళు సృష్టించే ఈ గోల నేను ఒకటే మాట చెప్తా ఉన్నా వాళ్ళు ముస్లింలా హిందువులా మరొకలా మరొకలా అని కాకుండా ఏ ప్రజలైతే ఇప్పటికి కూడా అసమానతకు గురైతూ ఉన్నారో ఏ ప్రజలైతే వాళ్ళకి రావాల్సినటువంటి వాటా పొందలేకపోయినరో వాళ్ళు ఎస్సీలు కావచ్చు ఎస్టీలు కావచ్చు బీసీలు కావచ్చు ఎంబీసీలు కావచ్చు ముస్లిం సోదరులు కావచ్చు ఎవరైనా కావచ్చు వాళ్లకు న్యాయం జరగాల్సిన అవసరం ఉంది ఇలా ఎస్సీలకు కూడా ఇలా పదిహేను పర్సెంటేజ్ రిజర్వేషన్ దేశంలో వాళ్ళ వాళ్ళ పర్సెంటేజ్ నైన్టీన్ పోయింది వాళ్ళ లోపల ఇంకా దరిద్రం పోలే అందుకే దళిత బంధి తెచ్చినాం కాబట్టి నైన్టీన్ పర్సెంట్ రిజర్వేషన్ ఏసీల కోసం పెంచాల్సిన అవసరం ఉంది డెఫినెట్గా నేను గంటాపదంగా ఈ మాట ఎవరైతే అల్పాదాయం కలిగి ఉన్నారో ఎవరైతే ధనవంతులతో పోటీ పడలేకపోతున్నారో ఎవరైతే అర్హులై ఉన్నారో కులాలకు మతాలకు అతీతంగా అందరికీ రిజర్వేషన్లు ఉండాల్సిందే అవి కొనసాగాల్సిందే మనదొక టిపికల్ దేశం భారతదేశం ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క పరిస్థితులు ఉంటాయి కాబట్టి అన్ని వర్గాలు సమానంగా ఉన్నాయి కాబట్టి డెఫినెట్గా రిజర్వేషన్లు తీసేస్తాము అవి ఎవరైనా సరే వాళ్ళకి నేను వ్యతిరేకిని మా పార్టీ వ్యతిరేకం వంద శాతం ముస్లింలు రిజర్వేషన్ తీసేయడం తప్పు వాళ్ళకైనా ఉంటే ఉన్నదాన్ని కొనసాగించండి ఇంకోటి పెంచితే పెంచండి అట్లా ఉండాలి కానీ ఒక ముస్లిం ద్వేషం పెట్టుకొని వాళ్ళ చుట్టూ ఈ పొలిటికల్ గేమ్ ఆడడం అనేది చాలా దిక్కుమాలిన దరిద్రం కొట్ట చర్య సార్ పార్లమెంట్ ఎన్నికల తర్వాత పార్లమెంట్ ఎన్నికల తర్వాత బీఆర్ఎస్ నుంచి చాలామంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి వస్తారని చెప్పి కాంగ్రెస్ మంత్రులు చెప్తున్నారు ఇప్పుడు వస్తారు ఎన్నికల తర్వాత ఇంకా చాలా మంది వచ్చే అవకాశం ఉందని చెప్పి ఇరవై ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు వస్తారని మంత్రులు చెప్తున్నారు సార్ ఏం కావాలంటారు మీకు ఎందుకు ఎమ్మెల్యేలు వస్తారంటున్నారు మీరు మీ దగ్గర ఏమైనా సమాచారం ఉందా నేను ఏమంటున్నా అంటే ఒకరోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడి సాయంత్రం వరకు నీ దొడ్లు ఎందరుంటారో చూసుకొని నా దొడ్డు అయితే ఇంటాక్ట్ ఉంది ఆయన మాట్లాడిన తర్వాత ఇది కూడా అంతే ఉంది రెండవది ఈయననే బీజేపీలకు జంపు కొడతాడు అని కాంగ్రెస్లోనే చాలా అనుమానాలు ఉన్నాయి డెఫినెట్గా ఎందుకంటే ఆయన కేసులు కొలిక్కి వస్తున్నాయి ఓటుకు నోటు కేసు ఏదైతే ఉందో అది భయంకరమైన కేసు రెడ్ హ్యాండెడ్గా ఆయన పట్టుబడ్డ కేసు ఆయన తప్పించుకోలేడు కూడా ఎవరు తప్పించలేరు కాబట్టి అది మన కింది మీద అయితే ఈయననే బీజేపీలకు జంపు కొడతాడు కేసులు తప్పించుకోవడానికి పెద్ద ప్రచారం ఉంది అందులో భాగంగా నిజంగా జరుగుతున్నది ఏంటంటే నన్నే ఎవరు డైరెక్ట్ కన్సల్ట్ చేయలేదు కానీ మా పార్టీలో ఉన్న ముఖ్యులను కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఒక వర్గం అంతా కన్సల్ట్ చేస్తూ ఉన్నారు కన్సల్ట్ చేయడంగా స్పష్టంగా చెప్తున్నారు సంఖ్యతో సహా అన్నా మేము ఇరవై ఆరు నుంచి ముప్పై మూడు మంది ఎమ్మెల్యేలు రెడీ ఉన్నాము మేము మేము కలుస్తాము ఇద్దరం కలిసి గవర్నమెంట్ ఫామ్ చేద్దామని చెప్తున్నారు మరి రేవంత్ రెడ్డి ఓర్ని సదాస్త దేవతలు ఉంటారు పైన మరి అటు నుంచి ఇటు వస్తారో ఇటు నుంచి అటు వస్తారో చూద్దాం ఏం జరగబోద్దు